ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారండి. అది ఏంటి అంటే, బిడ్డ అస్సలు తొందరపడకమ్మా, ఈరోజు నీకోసం ఈ అదృష్టాన్ని పంపించాను. ఈ శుభవార్తని అస్సలు నువ్వు నిర్లక్ష్యం చేయకు తల్లి, వెంటనే నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి అదృష్టాన్ని మనకి అందించబోతున్నారో, ఎలాంటి శుభవార్తని చెప్పబోతున్నారో మనం స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ సమస్యలన్నిటి నుండి పూర్తిగా బయటపడేస్తున్నానమ్మా. నువ్వు పూర్తిగా ఇది విని అర్థం చేసుకో. అది అంతా ఎలా జరుగుతుంది అని నువ్వు అనుకోవచ్చు. నీకు అనవసరం లేనటువంటి ఖర్చులకు కూడా నువ్వు అధిక మొత్తంలో నీ ధనాన్ని ఖర్చు చేసి నీ దగ్గర ఉన్న ధనాన్ని అంతా కూడా పూర్తిగా నీ నుండి తొలగించుకుంటున్నావు. మంచి చెడు ఆలోచించకుండా, ముందు వెనక చూడకుండా నీ దగ్గర ఉన్నదంతా కూడా నీకున్నటువంటి అతి మంచితనం ద్వారా నీ దగ్గర ఉన్నదంతా కూడా పోగొట్టుకుంటున్నావు. కాబట్టి ఈరోజు నీకు ఈ సందేశం ద్వారా ఒక మంచి మాటను నీకు అందించబోతున్నాను. తప్పకుండా నువ్వు ఒక్కసారి ఆలకించమ్మా. మరి అయితే ఈ చక్కని నీ బాబా తీసుకొచ్చిన ఈ సందేశాన్ని నువ్వు శ్రద్ధగా విన్నావు అంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. మరి నీ బాబా చెప్పిన సందేశంలో ఉన్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో నువ్వు తెలుసుకున్నావు అంటే జీవితం ఇంకా ఇంకా అద్భుతంగా ఉండబోతుంది బిడ్డ. నీ జీవితంలో ఒక చిన్న మార్పు కూడా రాబోతుందమ్మా. అలానే నీకు ఉన్నటువంటి అతి మంచితనం వల్ల నీ దగ్గర ఉన్న ధనం అంతా కూడా పోగొట్టుకోగలిగావు కదా. అలానే బిడ్డ, నువ్వు నీ యొక్క బంధాన్ని కోల్పోయి కూడా ఉన్నావు. నీ యొక్క ధనాన్ని కూడా నువ్వు కోల్పోయి, లేదంటే నీకు సంబంధించినటువంటి వారిని కూడా, ఇలా ముఖ్యమైనటువంటి వారిని ఎవరైనా సరే నీ యొక్క అతి మంచితనం వల్ల నీ నుంచి పూర్తిగా వాళ్ళు దూరం అయిపోయిన పరిస్థితులు చాలా ఉన్నాయి. ఇలా ఏదైతే ఏంటి తల్లి, నీ యొక్క అతి మంచితనం వల్ల నువ్వు చాలా కోల్పోయావు. ఎన్నో నష్టాలు నీ జీవితంలో చవిచూస్తూ ఎంతో బాధపడుతున్నావు. ఒక్క మాట చెబుతాను వినమ్మా, నీ మనసు అంతా కూడా దేని గురించి అయితే ఆలోచిస్తూ ఈ సందేశాన్ని నువ్వు వింటున్నావో, దేని గురించి అయితే నువ్వు బాధపడుతూ దిగులు పడుతూ నిరాశలో చెంది ఉన్నావో, నీకోసం కొన్ని మంచి మాటలను ఈరోజు ఈ సందేశం ద్వారా వినిపించబోతున్నాను. వినుబిడ్డ, ఈ మాటలు నీ మనసుకి చాలా ప్రశాంతతనిస్తాయమ్మా. చూడు తల్లి, నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా ముందు వెనక అన్నది లేకుండా ఈరోజు బాగుంటే చాలు అన్నట్లుగా ఇప్పటికిప్పుడు అవసరమైనటువంటి ఖర్చులు సైతం ఎన్నో రకాలైనటువంటి అవసరమైన ఖర్చులు పెట్టుకుంటూ వస్తున్నావు. అదేవిధంగా ఎన్నో అనవసరమైన ఖర్చు చేస్తున్నావు. అలానే అనవసరమైన వాటికి చాలా ప్రాధాన్యతను ఇస్తున్నావు.
ముందు ముందు రోజుల్లో నీకు ఏం జరగబోతుందో తెలియదు కదా. ఎలాంటి అవసరం నీకు రాదో నీకు ఏం తెలుస్తుంది చెప్పు. అవసరాలనేవి చెప్పిరావు కదా తల్లి. అదేవిధంగా నీకు వచ్చేటువంటి ప్రతి సమస్య కూడా నీకు చెప్పిరాదు. కాబట్టి ఏ రోజు ఏ అవసరం ఉంటుందో నీకు తెలియకుండానే ఊహకందనటువంటి పరిస్థితులు అయితే నిన్ను చేరుతాయి. అలాంటి సమయంలో మనం ముందు ఆలోచన అనేది చేయాలమ్మా. ముందు ఆలోచన అనేది లేకపోతే మన దగ్గర ఉన్నదంతా ఖర్చు పెట్టేసి, ముందు ఆలోచన లేకుండా అనవసరంగా ఖర్చులు పెట్టేసుకొని, అనవసరంగా అప్పులు పెట్టేసి ఏదీ కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో నువ్వు మిగిలిపోవడం అనేది నాకు అస్సలు ఇష్టం లేదు. కాబట్టి నీ దగ్గర ఉన్నవాటితో నువ్వు తృప్తిపడు, లేని దానికోసం ఆరాటపడకు. ఒకవేళ రాసిపెట్టి ఉండి ఆ అదృష్టం అనేది నీ చెంతకి రావాలి అంటే తప్పకుండా నీకు దక్కుతుంది. అంతవరకు నువ్వు అదృష్టం అనేది నీకు దరిచేరే వరకు తప్పకుండా నువ్వు వేచి ఉండాలి. అంతేకాని నువ్వు దేనికోసమైనా కానీ, లేదంటే నువ్వు అనుకున్నది నీకు జరిగినట్లుగా ఉండిపోవాలి అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. నువ్వు అలా ఆరాటపడితేనో అనుకున్నవి జరుగుతాయా? గుర్తుపెట్టుకోమ్మా, ఆచి తూచి అడుగులు వెయ్యి. జాగ్రత్తగా ఉంటేనే నువ్వు నలుగురిలో కూడా ఈ వ్యక్తి పలానా వ్యక్తి మంచి ఆలోచనలు చేస్తున్నాడు, మంచి తెలివితో ఉంటున్నాడు, అతన్ని మోసం చేయడం మనం తరం కాదు అని పొరుగువారు కూడా నీ నుండి నేర్చుకొని జాగ్రత్త పడతారు. అలా కాకుండా నువ్వు ప్రతిదానికి భయపడుతూ ఉంటే నీకు ఏది కూడా చేత కాదు, వీళ్ళకి ఇష్టం వచ్చిన పనులు చేస్తూ ఉంటారు, వీళ్ళని ఎలా అయినా సరే మోసం చేసేయచ్చు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా నీ మీద పన్నాగాలు పందుతారు. జాగ్రత్తగా ధైర్యంగా ఉండు. ధైర్యం మాత్రమే నేను నీకు నూరిపోయగలనమ్మా. కాబట్టి నువ్వు ఏది చేయాలన్నా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించి నువ్వు చేయాలి అనుకున్నది మంచా చెడు మార్గమా లేదా అని నువ్వు నిర్ణయం తీసుకొని ముందడుగు వెయ్యి. అదేవిధంగా నువ్వు ఏదైనా సరే చేయాలనుకున్నా వికలాంగుల్ని, పేదవారు అని అనాథ ఆశ్రమాలు అని చాలా ఉన్నాయి కదూ, వాళ్ళకి సాయం అందించు. నిజంగా పేదవారు అయితే చాలామంది ఉన్నారు. అలా కాకుండా వాళ్ళు అడిగినటువంటి వారికి, ఎలాంటి బాధలు కష్టాలు లేనటువంటి వారికి, లేదంటే ఎలాంటి సాయం కోరకుండా కేవలం నీ దగ్గర డబ్బు ఉంది అని కేవలం డబ్బు కోసమే వచ్చేటువంటి దుర్బుద్ధి గల వారిని అస్సలు నువ్వు చేరదీయకు. ఇలా చేరదీసావంటే నిండా నువ్వే మునిగిపోయి అంతా కూడా అప్పుల పాలైపోతావు. జాగ్రత్త. నువ్వు ఏం చేసినా ఎలాంటి ఉపయోగం అనేది నీకు ఉండదు. జరిగిందేదో జరిగిపోయింది, ఇకనైనా జాగ్రత్తగా ఉండమ్మా. ఏదైతే నువ్వు జరిగిందని బాధపడుతున్నావో అది నీ చెంతకి రాబోతుంది. నీకు కావాల్సినటువంటి అదృష్టాన్ని తప్పకుండా వస్తుంది. ఆ బాధ్యత నాది కదా. అయితే దీనికి ముందు నీకు ఒక జాగ్రత్త అయితే చెప్పాలమ్మా. ఏంటో తెలుసా బిడ్డ? అది ఏంటి అంటే మునుపటిలాగా నీ జీవితాన్ని చిందరవందర చేసుకోకు. ఒకటికి 2 సార్లు 10 సార్లు ఆలోచించి చెయ్యి. అది వ్యాపారమైనా ఎలాంటి పనైనా సరే అది సరైనదా కాదా అని ఆలోచించి చెయ్యి. నీ పట్ల నువ్వు మంచిగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోమ్మా.
ఈ రోజుల్లో జాగ్రత్త పడుతూ ఆలోచిస్తూ నువ్వు ముందడుగు వేయాలి తల్లి. ఇలా వేస్తేనే నువ్వు ముందుకు వెళ్ళగలవు. లేదంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదో ఒక రోజు నిన్ను అమాంతం కిందకు ముంచేస్తారు. మరొక్కసారి చెబుతున్నానమ్మా, ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు, ఏ మాత్రం కూడా అజాగ్రత్తగా ఉండకు. ఇలా ఉన్నావా నువ్వే అమాంతం మునిగిపోతావు. జాగ్రత్త బిడ్డ. ఎప్పుడు కూడా అపనమ్మకంతో ధైర్యం లేకుండా బలహీన పడకు, ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటారమ్మా. తొందరపడి ఎలాంటి పనిని కూడా నువ్వు అస్సలు మొదలు పెట్టుకు. ఏదైనా సరే చేసే ముందు 1కి 2 సార్లు ఆలోచించు, లేదా 10 సార్లు ఆలోచించు. అది ఏదో ఒకరోజు నీకు అంతా మంచి జరిగేలా చేస్తుంది. అర్థమైంది కదా? ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.